Welcome to KSKTV NEWS. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
సార్, సార్, ఒకసారి, ఒకసారి సార్, చిన్నగా. ఆ? ఇక్కడ కొద్దిగా గమనించండి. ఇప్పుడు ఇలా ఉన్నాం కదా, ఇలా ఉన్నాం కదండి, దీన్ని పట్టుకుంటాం. ఈ బొటన వేలు పట్టుకుంటాం. పట్టుకొని ఇవి మెల్లగా స్ట్రైట్ కావాలి.
ఈజీ ఉంటుంది.
అంతే కదా? అవునా?
సార్ చేస్తున్నాడు చూడు, శ్రీరామ్ సార్ చూడు. శ్రీరామ్ సార్ చూడు, సూపర్ చేస్తున్నాడు చూడు.
సేమ్ పొజిషన్ అమ్మా. Same position. అలాగే పట్టుకోండి. కాళ్ళు బెండ్ చేయండి, మోకాలు బెండ్ చేయండి. ఒక అడుగు దూరం పెట్టండి పాదాలు. సార్, సార్, కిందికి. కిందికి పెట్టండి, కిందికి పెట్టండి.
ఏం వెళ్ళిపో.
దగ్గర తీసుకోండి కాళ్ళు. కొద్దిగా దూరం పెట్టండి పాదాలు. ఇప్పుడు ఆ పాదాలను అలా పట్టుకోండి కాళ్ళతో, చేతులతో. ఆ మడిమల్ని ఇక్కడ పట్టుకుంటాం, యాంకిల్ అక్కడ పట్టుకొని మెల్లగా నడుముని అలా పైకి తీసుకెళ్ళండి. ఎస్, అదే అండి, same. Yes, yes, just hold it. 3, 4, 5, 6, 7, 8, 9.
Nawaz sir బాగా చేస్తున్నాడు బా.
Very good.
Nawaz sir బాగా చేస్తున్నాడు.
సో ఇది ఒకసారి చూడండి.
చాలే బా.
సపోర్ట్ అలా కూడా తీసుకోవచ్చు. చేతులు అక్కడ పట్టుకోకుండా నడుము కింద సపోర్ట్ తీసుకోవచ్చు.